ఇప్పుడు జరుగుతున్నది వానకాలం లాగా లేదు, కుక్కల కాలం లాగా నడుస్తూ ఉన్నది. ఎందుకంటే ఈ భాష వాడుతున్నానంటే వానకాలం వచ్చిన తర్వాత చాలామంది కుక్కలకు యాంటీ రాబిట్స్ అది వేస్తాడు, వ్యాక్సిన్ వేస్తారు. కానీ ఎందుకో ఈ తెలంగాణలో ఇప్పుడు పాలిస్తున్నటువంటి పాలనలో పాపం పాలకపక్షం ఉన్నటువంటి కుక్కలకు కొంత వ్యాక్సిన్ అందనట్టున్నాయి. అవి పిచ్చిలేసి ఇలా గల్లీల పంట ఊర్ల పంట తిరుగుతూ మొరుగుతూ ఉన్నాయి. నేను ఈ భాషను కూడా నేను ఎందుకు వాడుతున్నానంటే మనుషుల భాష అయితే మనుషులతో మాట్లాడవచ్చు, ఈ కుక్కల భాష మాట్లాడాలంటే కొంచెం గట్టిగానే చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నేను ముందు ఈ రెండు పదాలను నేను వాడిన. అయితే ముఖ్యంగా గత 2-3 రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం, మరి ఈ ప్రాంత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సరే ఎక్కడే మాట్లాడుతూ ఉన్నాడో ఏం మాట్లాడతాడో కూడా మీ అందరికీ తెలిసినప్పటి విషయం అయినప్పటికీ కూడా మొన్న బాగా రెచ్చిపోయి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక వ్యక్తి కేసీఆర్ మీద కావచ్చు, తెలంగాణ ఉద్యమంలో తన పదవులకు రాజీనామా చేసి ప్రజల వైపు నిలబడి కొట్లాడి తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగస్వామ్యమైనటువంటి నాయకుల మీద కావచ్చు, చాలా మాటలు కూడా మాట్లాడలేనటువంటి అనేకమైన అసభ్యకరమైనటువంటి పదాలను వాడుతూ కూడా మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు వస్తారా కేటీఆర్ గారు వస్తారా దమ్ముంటే రా అని చెప్పేసి తొడపాశం పెట్టుకున్నాడు, తొడలు కొట్టుకున్నాడు, మెడలు దింపిండు, ఇవన్నీ చేసేసేసిండు. సరే రమ్మని చెప్పేసి సవాలు విసిరినటువంటి విషయం కూడా మీ అందరికీ తెలుసు. నేను ఒకటే చెప్తా ఉన్నానంటే సవాలుకు ఎన్నడూ కూడా వెనుకకు వెనుదిరగనటువంటి చూడనటువంటి ఉద్యమ బిడ్డలు మన కేటీఆర్ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, హరీష్ అన్న లాంటి కావచ్చు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఎన్నడూ కూడా సవాళ్లకు వెనుకకు పోలేదు. సవాళ్ళను ఎదుర్కొన్న వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో కూడా తెలంగాణ వాదం లేదని అనుకున్నప్పుడు మీరు రాజీనామాలు చేయాలంటే తన పదవులను కూడా గడ్డి పోచలాగా పదవులను కూడా రాజీనామాలు చేసి ప్రజాక్షేత్రంలో నిలబడ్డటువంటి ఉద్యమ బిడ్డలు కాబట్టి సవాలుకు ఎదురు నిలబడ్డటువంటి పరిస్థితి మొన్న మనం కేటీఆర్ గారిని మనం చూసినాం. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మీరేమడిగిరు? కేసీఆర్ గారు వస్తారా కేటీఆర్ గారు వస్తారా అని చెప్పినాడు. ఎస్, ఈ పార్టీ నుంచి మా కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు చాలా సిద్ధంగా నిలబడ్డాడు. ఎస్, నేను వస్తున్నా అని చెప్పినాడు. వస్తున్నా అని చెప్పేసేసి ఊరికే రారా అని చెప్పేసి రాండి రాండి అని పిలవలేదు. నీకు సమయం ఇచ్చినాడు, నీకు సమయం ఇచ్చినాడు, నీకు డేట్ ఇచ్చిండు, నీ ప్రిపరేషన్ కూడా టైం ఇచ్చి బరాబర్ వచ్చి నిలబడ్డాడు. ఎవడు వీరుడు? పారిపోయినోడు, పిరికి పందలాగపోయినోడు దొంగ అవుతాడు తప్ప రమ్మని చెప్పేసి సవాలు స్వీకరించిన వాడు వీరుడు అవుతాడు. మరి అట్లాంటి వీరుని మీద కొంతమంది ఆయన అనుచరుల బృందం కావచ్చు, వాళ్ళ పార్టీ వాళ్ళు కావచ్చు మాట్లాడుతూ ఉంటే నాకు ఊర్లలో ఒకటి సామెత యాదికి వచ్చింది. చాలా మామూలుగా ఇళ్ళలో ఒక కుక్క ఉంటుంది పెద్ద, ఆ పెద్ద కుక్క ఇంట్లో నుంచి గేటు లోపల ఉంటుంది. అది బౌ అనగానే వీధిలో ఉన్న ఊరు కుక్కలన్నీ బౌ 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 అని మొరుగుతూ ఉంటాయి. ఇలా కాంగ్రెస్ పరిస్థితి కూడా నాకు గట్లనే అన్నది. ఒక ఆయన బౌ అని ఢిల్లీకి వారిపోగానే వీధిలో ఉన్న ఊరు కుక్కలన్నీ ఉరికొచ్చి బౌ బౌ అని అరుస్తున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉన్నది. ఎందుకనంటే దొంగలు పారిపోతూ ఉంటారు. మనకు చాలా సహజంగా మనం చూస్తూ ఉంటాం గ్రామాలలో దొంగతనం చేసి ఎవడన్నా పారిపోతూ ఉంటే ఊరు కుక్కలన్నీ ఎంబడి పడతాయి, బౌ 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 అని ఎంబడి పడతా ఉంటాయి. ఇలా గాంధీ భవన్లలో కావచ్చు, వాళ్ళ పార్టీ అఫీషియల్ కార్యాలయంలో కావచ్చు, కొన్ని కుక్కలు మరుగుతూ ఉన్నాయి. నేను బరాబరి కుక్కగానే మాట్లాడుతూ ఉంటున్నా. ఎందుకంటే కుక్కల కొడుకులకు కుక్కల భాష తప్ప మంచి భాష రాదు. ఇలా కేటీఆర్ గారి గురించి చాలా అసభ్యకరమైనటువంటి పాలన దేనికోసం మాకు అందుకే ప్రజలు కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. ప్రజలకు ఎలా నారుమల్లు పోసుకొని నీళ్ళ కోసం మొగులకు ముఖం పెట్టి వాన కోసం ఎదురు చూసే కాలం మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన 10 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా నారుమల్ల కోసము నీళ్ళ కోసం మొగులకు ముఖం పెట్టి మళ్ళా సేలల్లో నీళ్లు లేవు, సెలకల్లో నీళ్లు లేవు, నిన్నే నమ్మిన రైతు కళ్ళల్లో నీళ్లు లేవు, వానమ్మా నువ్వు ఒక్కసారి వచ్చిపో అని చెప్పేసి కప్పతల్లా ఆడుతున్నటువంటి సందర్భం ఈ 10 సంవత్సరాల కాలంలో మొదటిసారిగా ఇలా పల్లెల్లో మీరు కనబడతా ఉన్నది. చాలామంది నాట్లేయడానికి లేదు. ఇలా ఒకవైపు కాళేశ్వరం కూలిపోయిందని ఒక కుట్రతోని కాళేశ్వరం ఎండబెట్టి నీళ్లు లేకుండా చేసి, ఒకవైపు ఎందుకో ఈ కాలం కూడా అయితలేదు. ఈ కాంగ్రెస్ పరిస్థితి పాలన చూసి ఇలా కాలం కూడా కన్నీళ్లు పెట్టుకుంటా ఉంటున్నది. ఇలా కాలం కూడా అయ్యలేనటువంటి పరిస్థితుల్లో రైతులకు ఒక భరోసానియ్యాల్సినటువంటి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, వాళ్ళ ముఖ్యమంత్రి కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ ఇలా పల్లెలకు పోయి రైతులను ఓదార్చే పరిస్థితి లేదు. మేము ఇచ్చినాము రైతు భరోసా భరోసా అని, మరి రైతు భరోసా ఇచ్చినోడు రైతు రాజ్యం అనేటోడు ఇలా ఏ గ్రామాలలో పోయి ఇలా రైతుల దగ్గర నిలబడ్డా? ఇలా రైతుకు బీమా వస్తూ ఉన్నదా? నీ 420 హామీలు ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. నీ 6 గ్యారంటీలు ఒక్కటి కూడా దిక్కులేదు. కాబట్టి ఇలా ప్రజలు అడగడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలకు పోయే పరిస్థితి లేదు. ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలను మంత్రులను అడ్డుకుంటా ఉన్నారు, ఎక్కడికక్కడ పారిపోతూ ఉన్నారు దొంగల్లాగా. ఇలా గా ప్రశ్నలు ఎక్కడైతే ప్రజలు మాట్లాడతారో అని చెప్పేసేసి ఇలా ఒకవైపు మేము ఇది ఇచ్చినాం అది ఇచ్చినాం అని చెప్పేసేసి ఇలా ఈ సబ్జెక్టునంతా కూడా ప్రజలు ఏదైతే అనుకుంటారో దాన్ని డైవర్ట్ చేయడానికి కోసము వ్యక్తిగతమైనటువంటి దూషణలకు ఇలా కేటీఆర్ గారి మీద, కేసీఆర్ గారి మీద వ్యక్తిగత దూషణలకు పాల్పడ్డటువంటి కాంగ్రెస్ నాయకులను నేను సూటిగా అడుగుతా ఉన్నా. చాతగానోడు మాత్రమే వ్యక్తిగతంగా మాట్లాడతాడు, చాతనైనోడు మాత్రం పాలన గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఎస్, మీకు దమ్ముంటే నువ్వు చేసిన సంక్షేమ పథకాల గురించి మాట్లాడండి. ఏం చేసిరా మీరు 18 నెలలైనా ప్రాజెక్టు కట్టినవా, ఏమన్నా డాంబర్ రోడ్ వేసినవా, ఏమన్నా బిల్డింగ్ కట్టినవా, అసలు మీరు ఏం చేసిరో చెప్పుర్రి. కేసీఆర్ కొనసాగి తీసుకొచ్చినటువంటి సంక్షేమ పథకాలను కూడా అమలు చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉండి పేర్లు మార్చుకుంటా, ఊర్ల పేర్లు మార్చుకుంటా బతుకుతున్నారు తప్ప మీరు ఏ ఒక్కటి అమలు చేసిరని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇలా ఓ మాట మాట్లాడితే చాలు, ఓ మేము ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, మేము ఇందిరమ్మ ఏడిచ్చిరా నాయన, ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ఇసుక దొంగ వ్యాపారం నడుపుకుంటా ఉన్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. నేను ఇది మీకు చాలా చెప్తా ఉన్నా. ఇందిరమ్మ ఇళ్ళ పేరిట కాంగ్రెస్ ఇసుక వ్యాపారం చేసుకుంటా ఉన్నది, ఎక్కడ ఇచ్చిర్రు? ఇలా నేను ఎందుకు ఈ విషయాన్ని మాట్లాడుతున్నా అంటే గివ్వన్నీ మాట్లాడుతూ ఉంటే ప్రజల వైపు నిలబడి ఒక ప్రతిపక్ష స్థానాన్ని కూడా చాలా గర్వంగా స్వీకరించినటువంటి వ్యక్తి ఇలా కేటీఆర్ గారు కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ. ఎస్, మేము 14 సంవత్సరాలు ప్రజల తరపున కొట్లాడిన అధికార పార్టీతోని, ఇలా ప్రభుత్వం వచ్చిన 10 సంవత్సరాల తర్వాత కూడా ప్రజల వైపు నుంచి మేము కొట్లాడుతున్నామని చెప్తున్నారు. ప్రజల వైపు నుంచి కొట్లాడే పద్ధతి అనేది బీఆర్ఎస్ పార్టీకి ఇలా ఏం కొత్త ఏం కాదు. నేను ఎందుకు ఈ విషయాన్ని గుర్తు చేస్తున్నా అంటే అట్లాంటి వ్యక్తులను పట్టుకొని, కేటీఆర్ను పట్టుకొని అసభ్యకరమైనటువంటి, అసలు ఎంత విచిత్రమైనండి. ఏం తెలుసా అండి, కేటీఆర్ అంటాడు కేటీఆర్ అమెరికాలో పోయిండు, ఈ పని చేసుకున్నాడు, ఆ పని, మరి పని చేసుకొని బతుకోకుంటే మీలాగా బెదిరించుకొని బతుకుమన్నారా? మీలాగా దోపిడీ చేసుకొని బతుకుమన్నారా? మీలాగా దొంగతనాలు చేసుకొని బతుకుమన్నారా? మీలాగా జేబులు కొట్టుకొని బతుకుమన్నారా? అసలు దేనికి బతకాలి? ఒక విద్యార్థి అమెరికాకో ఇలా లండన్కో పోయే విద్యార్థులు తన స్వయంగా కష్టపడుతూ చదువుకొని ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించిండు. తను కష్టపడుతూ కూడా తన తండ్రి ఇక్కడ అప్పటికి అన్నిసార్లు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ, అన్నిసార్లు మంత్రిగా ఉన్నప్పటికీ తల్లిదండ్రుల మీద ఆధారపడకుండా కేటీఆర్ గారు స్వయంగా అమెరికాకి వెళ్ళి కష్టపడ్డాడు. సూపర్ ఎస్ పనిచేసిండు, సూపర్ మార్కెట్లో పనిచేసిండో, ఎట్లా పనిచేసిండో పని చేసుకుంటూ చదువుకొని ఉన్నత విద్యను అభ్యసించి ఆయన ఒక గొప్ప ఉద్యోగాన్ని చేస్తున్నటువంటి సందర్భంలో, గొప్ప ఉద్యోగం మామూలుగా కూడా కాదు, గొప్ప ఉద్యోగం చేస్తున్నటువంటి సందర్భంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి ఉద్యమాన్ని చూసి ఆ రోజు అనేక మంది విద్యార్థులు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులు, నాగార్జున యూనివర్సిటీ విద్యార్థులు, పాలమూరు జిల్లా యూనివర్సిటీ విద్యార్థులు, అనేక మంది విద్యార్థులు తెలంగాణ కోసం కొట్లాడుతూ ఉంటే నేను ఒక్కని మాత్రము నా కోసం నేను బతకాలని చెప్పేసి ఉన్నత విద్యను వదిలేసేసి, ఉద్యోగాన్ని వదిలేసేసి తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో భాగస్వామ్యుడైనటువంటి వ్యక్తి కదా కేటీఆర్ గారు. ఎలా కేటీఆర్ గారు ఒక స్వయం శక్తి, నేను 100కు 100% చెప్తా ఉన్నా. కొంతమంది లుచ్చ మాటలు మాట్లాడే లుచ్చగాళ్లకు తెలియకపోవచ్చు కేటీఆర్ గారి చరిత్ర. నేను చెప్తా ఉన్నా, కేటీఆర్ గారు అమెరికా వదిలేసి దేనికోసం వచ్చినాడు? తెలంగాణ ఉద్యమం కోసం కాదా? తెలంగాణ ఉద్యమంలో నిలబడ్డాడు. 2009లో మొత్తం ఇలా ఏ ఓడైతే మాట్లాడుతూ ఉన్నాడో, ఈ లట్టుగాడు పొట్టుగాడు, ఎన్నడు జనమోకం ఎరగనోడు, ఎన్నడు జనంలో గెలవనోడు, ఎన్నడు జనంలో కనీసం వార్డు మెంబర్ కూడా గెలవనోడు, ఇలా అధికార మదాన్ని చూసుకొని కేటీఆర్ మీద కేటీఆర్ నువ్వు బచ్చగాని, ఎస్ కేటీఆర్ కొంతమంది లుచ్చగాళ్లకు బచ్చగానిగా కనబడతాడు. కేటీఆర్ గారు ఉద్యమం నెలబాలుడు. అమెరికా వచ్చి నుంచి కొత్తలో వచ్చినోనే 2009లో మొట్టమొదటిసారిగా ప్రజాక్షేత్రంలో నిలబడి ఒక తెలంగాణ ఉద్యమ బిడ్డగా గెలిచిన వ్యక్తి కదా. ఒకసారి తండ్రి కోసం తండ్రితో గెలవచ్చు అని అనుకున్నప్పుడు ఎన్నిసార్లు రాజీనామా చేసిండు కేటీఆర్ గారు? ఎన్నిసార్లు రాజీనామా చేసి ప్రజాక్షేత్రంలో నిలబడ్డాడు? ఇప్పటి వరకల్లా కేటీఆర్ అనే ఒక వ్యక్తికి కనీసము ఓటమి ఉన్నదే మీరు చెప్పండి.
కేటీఆర్ అనే వ్యక్తి ఇన్నిసార్లు గెలిపే తప్ప ఓటమి లేదు. మరి ఎందుకు ఆ గెలుపు ఉన్నది? ఎస్, ప్రజల కోసం నిలబడ్డాడు కాబట్టి ప్రజలు ఎన్నిసార్లు రాజీనామా చేసినా గెలిపించుకున్నారు. ప్రజలు ఎన్నిసార్లు ఆయన ప్రజల కోసం నిలబడ్డ ప్రతిసారి కూడా ఆయనను గెలిపించుకొని ఇలా ప్రజల వైపు నిలబెట్టుగా ఉంటా ఉన్నారు. అట్లాంటి కేటీఆర్ని పట్టుకొని అరే నువ్వు ఏమన్నా గెలిచినావురా నాయన, నాకు విచిత్రం అనిపిస్తున్నది, నీ ముఖానికైనా వార్డు మెంబర్గా గెలిచిరా, ఒకరి మీద ఒకటి రెచ్చిపోతూ ఉన్నారు. ఒకటి మీ స్థాయి తెలుసుకోవాలి కదా, మీ స్థాయి తెలుసుకొని మాట్లాడాలి కదా. కేటీఆర్ అనేది ఇలా మీరు చూస్తలేరా? ఇలా అన్ని యూనివర్సిటీలు కేసీఆర్ గారిని ఆహ్వానిస్తున్నది, లండన్ యూనివర్సిటీ ఆహ్వానించినది, అమెరికా యూనివర్సిటీ ఆహ్వానించినది. ప్రపంచ దేశాలన్నీ కూడా అద్భుతమైనటువంటి ఒక గొప్ప మేధాత్వం కలిగినటువంటి ఒక వ్యక్తి స్పీచ్ కోసం ఇలా ప్రపంచ దేశాలు పిలిపించుకొని యూనివర్సిటీలలో మోటివేషన్ చేయించుకుంటున్నది. మరి ఆయన స్థాయి ఎక్కడా? ఎందుకు పనికిరాని 10th class fail అయిను ఏం చక్కదన్నాడు, మీ స్థాయి ఎక్కడ రా భయ్? మాట్లాడుతూ ఉంటే కొంచెం అది ఉండాలి కదా. నేనేదో పొగడత కోసమో దేనికోసమో చెప్పట్లేదు. కేసీఆర్ కొడుకు అని మాత్రం నేను ఇక్కడ మాట్లాడట్లేదు. ఆయన ఒక తెలంగాణ ఉద్యమ బిడ్డగా నేను మాట్లాడుతూ ఉన్నా.